హాయ్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే గ్యాస్ స్టవ్, మనం ప్రతిరోజు లేచిన దగ్గర నుండి వాడే గ్యాస్ స్టవ్ అసలు ఎలా క్లీన్ చేయాలి, మాడి పొంగిపోయి ఆ పొంగిపోయిన ఇంకా మనం ఆన్ చేసి ఉంచామంటే, స్టవ్ ఆన్ చేసి దాని మీద కుక్ చేసామంటే ఇంకా మాడిపోతూ ఉంటాయి. అవి ఎలా క్లీన్ చేయాలి, ఇంకా గ్లాస్ టాప్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి అనేది అయితే వీడియోలో చూద్దాము. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూసారు కదా, పాలు పొంగిపోయినాయి. ఇలాంటప్పుడు మనకి హడావిడిలో ఉన్నప్పుడు వంట అలానే చేసేస్తుంటాము క్లీన్ చేయకుండా. అండ్ క్లీన్ చేయాలన్నా కూడా డైరెక్ట్గా అప్పుడు వేడి మీద స్టవ్ ఉండగానే ఇమీడియట్గా క్లీన్ చేయలేము. ఇన్ కేస్ క్లీన్ చేస్తే మాత్రం గ్యాస్ గ్లాస్ టాప్ అయితే పగిలిపోయిద్ది. చల్లారాక క్లీన్ చేయాలి, అంత టైం లేనప్పుడు డైరెక్ట్గా వంట చేసేస్తుంటాము. ఇక అప్పుడు ఆ పొంగిపోయింది మొత్తం కూడా ఇలా మాడిపోయి బాగా అంటుకుంటుంది. అది మనం నార్మల్గా సోప్తో క్లీన్ చేసి స్క్రబ్తో చేసినా వెంటనే అయితే పోదు, చేతులు నొప్పెట్టినా పోదు.
సో
ఈజీగా మళ్ళీ కొత్త దానిలా స్టవ్ అయిపోవాలి అంటే మాత్రం బేకింగ్ సోడా స్ప్రింకిల్ చేసేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీనే వేసుకోవాలి. తర్వాత దానిపైన వెనిగర్, లేదంటే వీటిని బౌల్లో తీసుకొని పేస్ట్ లాగా చేసైనా కూడా, ఓన్లీ వెనిగర్ బేకింగ్ సోడా పేస్ట్లా చేసైనా ఇక్కడ థిక్ పేస్ట్లా చేసి అప్లై చేసుకుంటే ఇంకొంచెం ఈజీగా ఉంటుంది. అలా చేసిన తర్వాత కొంచెం ఒక 5 to 10 minutes నాననిచ్చేయాలి. నానిన తర్వాత బ్రష్తో కానీ స్క్రబ్తో కానీ మనకి ఇంకా కొంచెం హార్డ్గా ఉంటే ఇంకా కాస్త లెమను ఇవన్నీ కూడా అప్లై చేసుకొని స్క్రబ్ చేసుకుంటూ ఉంటే మ్యాక్సిమం అంటే 5 మినిట్స్లో మళ్ళీ అసలు ఆ స్టెయిన్స్ ఉన్నాయా అన్నట్టు కూడా మనకి తెలియకుండా పోతే.
బ్రష్ బ్రిజిల్స్ సన్నగా ఉండి మనం ఇంకా ప్రెస్ చేసే కొద్దీ ఎక్స్పాండ్ అయిపోయి స్ప్రెడ్ అవుతాయి కాబట్టి గ్యాస్ ఆ స్టవ్ మీద బర్నర్కి ఎడ్జెస్లో చిన్న గ్యాప్స్లో కూడా ఫిల్ అయిపోయి మాడిపోయింది కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆ స్క్రూలకు ఉండే గ్యాప్ల్లో కూడా పేరుకుంటుంది. ఈ బ్రష్తో ఏంటంటే నీట్గా క్లీన్ అయిపోయింది కాబట్టి ఇలా పొంగిపోయి మాడిపోయినప్పుడు దాంతో క్లీన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా వైప్ చేసుకుంటే మనకి మళ్ళీ కొత్త దానిలా మెరిసిపోతుంది. చూసారు కదా, ఇలా పొంగిపోయినప్పుడు ఏంటంటే తర్వాత ఎక్స్ట్రా పని అయిపోయిద్ది.
కొంతమంది
పొంగిందనుకోండి అక్కడ స్టవ్ మీద కుక్ చేస్తూనే ఉంటారు, పక్కన నీళ్ళు చల్లేసి కానీ తడి క్లాత్తో కానీ తీసుకొని వైప్ చేస్తుంటారు. అది స్టీల్ స్టవ్కి అయితే అసలు ప్రాబ్లం ఉండదు. దానికి కూడా ఏంటంటే కొంచెం రిస్క్, మన చెయ్యి కాలి, జాగ్రత్తగా ఎక్కువ కాన్షియస్గా లేకుండా ఉంటే.
ఇది
అదే గ్లాస్ టాప్ అయితే మాత్రం కొంచెం ఫ్రీక్వెంట్గా అలా చేస్తూ ఉంటే మాత్రం పగిలిపోయిద్ది, పైన మొత్తం క్రాక్స్ వచ్చేసి పగిలిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ. అండ్ క్లీన్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా, లేదు కుక్ చేసేటప్పుడైనా ఏదైనా వేడి వస్తువు తెచ్చి బర్నర్స్ మీద నుండి కిందకి దించేసి స్టవ్ మీద అయితే పెట్టకూడదు. ఎందుకంటే గ్లాస్ టాప్ కాబట్టి ఆ వేడికి కూడా పగిలిపోతుంది. క్లీన్ చేసేటప్పుడు స్టీల్ స్టవ్కి అయితే నీళ్ళు పోసి క్లీన్ చేసేస్తుంటారు అండ్ మెయిడ్స్కి చెప్పిన. అలా కాకుండా ఈ బర్నర్స్ నిబ్స్ దగ్గర అయితే వాటర్ పోకుండా క్లాత్లో డిప్ చేసుకొని, మనం వాటర్లో డిప్ చేసుకొని చేయాలి కానీ డైరెక్ట్ నీళ్లు స్టవ్ మీద పోసేయకూడదు. అండ్ లిఫ్ట్ చేసేటప్పుడు ముందు నుండి వెనక్కి కాకుండా స్టీల్ వాటికైతే సైడ్ ఉంటుంది, అదే గ్లాస్ దానికైతే మనకి గ్యాస్ వచ్చే కనెక్షను ఆ సపోర్ట్ అంతా బ్యాక్ సైడ్ ఉండిద్ది కాబట్టి ఒక సైడ్ నుండి లిఫ్ట్ చేస్తే అది కూడా ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది. నీళ్ళు అలా గుమ్మరిచ్చేసి మనం ఆన్ చేసే నిబ్బులు అయితే మాత్రం తడిచినాయి అంటే స్టవ్లో ఫ్లేమ్లో పెడితే ఆరిపోవడము, హై ఫ్లేమ్లో మంట రాకుండా ఉండడము, వీటి వల్ల అలా జరుగుతుంటుంది. సో మనకి స్టవ్ పర్ఫెక్ట్గా వర్క్ అవ్వాలంటే మనం చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి. అది స్టీల్దైనా గ్లాస్ టాప్ అయినా ఏదైనా క్లీన్ చేసేటప్పుడు అయితే వాటర్తో చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.